రోజు మేము mutton Paya కొంచెం గ్రేవీగా ఉండేటట్టుగా చేసుకుంటున్నాము. వాటిలో ఏమేంటి వేస్తున్నామా?
చూడు ఏం వేస్తున్నాను. ఉల్లిపాయలు, టమేటా, పచ్చిమిర్చి, కాజు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ మిక్సీకి వేసుకొని మెత్తగా పక్కన పెట్టుకుంటాను. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని చెక్క, లవంగాలు, యాలకులు, జీలకర్ర జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, మిరియాలు, ఈ మిక్సీ పేస్ట్ వేసుకోవాలి. బిర్యానీ ఆకు ఒకటి రెండు ముక్కలు చేసేసుకోవాలి. మొత్తం ఒకసారి ఆయిల్ పైకి వచ్చేదాకా వేగించుకొని కరివేపాకు, కొత్తిమీర ఇవి వేసి కలిపెట్టుకోవాలి. మళ్ళీ తగినంత ఉప్పు, కారం ఒక స్పూను, పసుపు అర స్పూను, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం తగ్గించాను కొంచెం. ఈ మొత్తం ఆయిల్ పైకి వచ్చేదాకా కొంచెం వేగించుకోవాలి.
ఈ మేక కాళ్ళు శుభ్రం చేసి పెట్టుకున్నాయి, ఆ ముక్కలు వేసేసి బాగా ఒక పది నిమిషాలు వేగించుకోవాలి. ఎమ్మటే వాటర్ పోస్తే నీసు వాసన వస్తుంది. పది నిమిషాలు ఆ స్టవ్ మీద వేగించుకుంటే నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది తినేటప్పుడు. ఆ ముక్కలకి ఆ గ్రేవీ పట్టేదాకా కొంచెం వేగించుకొని ఆ పది నిమిషాలు ఆగినాక సరిపడిన నీళ్లు పోసుకొని ఒక పది ఈజీలు వచ్చేదాకా స్టవ్ మీద పెట్టుకోవాలి. అదే చూడండి, కొంచెం వచ్చింది గ్రేవీగా. దాంట్లో ధనియాల పొడి, కలిపెట్టుకొని ఇది చూడండి.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది రైస్లో బాగుంటుంది, చపాతీలో, దోశల్లో కూడా బాగుంటుంది. అది చూడండి, రెడీ అయింది, గ్రేవీగా బాగుంది చూడండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అదిగోండి mutton Paya కూర రెడీ అయిపోయింది.